National Political Justice Front AP ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. కాపునాడు రాష్ట్ర అధ్యక్షుడిగా గిద్ద శ్రీనివాస్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి భారత రాజ్యాంగం పలు బహుజనులను అందడం లేదని పేర్కొన్నారు. ప్రభుత్వాలు తమ కులాలకు కేటాయించిన ప్రకారం కనీసం నామినేటెడ్ పోస్టులైనా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం కాపులకు మరియు బీసీలకు నష్టం కలగకుండా రిజర్వేషన్లను 9వ షెడ్యూల్లో చేర్చి కల్పించాలని కోరారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ social welfare board chairman పోతుల బాలకోటయ్యకు ఘనంగా సన్మానం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎం లలితకుమారి, సినీలత, అలాగే జానకి, లక్ష్మి, కాంగ్రెస్ పార్టీ శివశంకర్ రెడ్డి, కాపునాడు రాష్ట్ర అధ్యక్షుడు ఆంధ్ర పొలిటికల్ శ్రీనివాస్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా మరి ఈ జరగబోయే మరి రౌండ్ టేబుల్ సమావేశాలు, ఇతర కార్యక్రమాలు కూడా జయప్రదంగా నిర్వహించుకుంటాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలకు, ప్రజా మొత్తం అన్ని వర్గాలకు, అన్ని కులాలకు ప్రాతినిధ్యం లభించాల్సిందే. ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా కులాలకు ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితి ఉంది. ఎన్టీ రామారావు గారు కలలు కన్నటువంటి గతంలో మరి ఆత్మగౌరవంతో వచ్చినటువంటి ఉద్యమం మనందరికీ కూడా తెలుసు. ఇంకా పూర్వానికి పోతే త్రిపురనేని రామస్వామి చౌదరి, కట్టమంచి రామలింగారెడ్డి, అనేక మంది మహామహుల యొక్క పోరాటాల ఫలితంగా ఇక్కడ పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఇలాంటి మహామహుల యొక్క ఉద్యమాలతోటి నిండినటువంటి రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో మరి ఇప్పుడు బడుగు బలహీన వర్గాలకు కూడా సరి అయినటువంటి న్యాయం జరగాలి, ప్రజాస్వామ్యం అందరికీ దక్కాలి అనే ఉద్దేశంతో ఈరోజు మరి ఆంధ్ర పొలిటికల్ జస్టిస్ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నేషనల్ పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ తర్వాత తరపున అంతకుముందే శ్రీనివాస్ గారు ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు.